బెంగళూరు జట్టు పంజాబ్ జట్టుపై అద్భుతమైన గెలుపు సాధించి నేరుగా ఫైనల్స్లోకి అడుగుపెట్టేసింది. కానీ పంజాబ్ జట్టు ఇప్పుడు క్వాలిఫైర్ 2 మ్యాచ్ ఆడాల్సిన అవసరం ఉంది. నిజానికి శ్రేయస్ అయ్యర్ ఈ సీజన్లో పంజాబ్ కింగ్స్ జట్టు తరఫున ఒక కెప్టెన్ గానే కాకుండా ఇక బ్యాటింగ్లో కూడా చాలా అద్భుతంగా రాణించాడు. తను ఆడిన ఆల్మోస్ట్ అన్ని గేమ్స్లో కూడా కనీసం అంటే కనీసం 30 పరుగుల యావరేజ్తో చాలా బాగా బ్యాటింగ్ చేస్తూ వచ్చాడు. కానీ నిన్న మాత్రం ఏమైందో ఏమో తెలియదు కానీ అస్సలంటే అస్సలు రాణించలేక ఇక పూర్తిగా చేతులెత్తేశాడు. ఈ క్రమంలో ఆ జట్టు ఫ్రాంచైజీ ఓనర్ ప్రీతి జింటా షాకింగ్ గా ప్రవర్తించింది. నిజానికి ప్రీతి జింటా నిన్న మ్యాచ్ చూసినంతసేపు కూడా షాక్ గురైంది. ఏం చేస్తున్నారు వీళ్ళందరూ, ఏంటి ఇలా ఆడుతున్నారు అంటూ తన కళ్ళను తానే నమ్మలేని పరిస్థితుల్లో ఉంది. కేవలం ప్రీతి జింటా మాత్రమే కాదు, పంజాబ్ జట్టుకు సంబంధించిన వాళ్ళందరూ. నిజానికి ప్రీతి జింటా ఎలాంటి మనిషి అంటే పంజాబ్ జట్టులో ఆడిన ఆటగాళ్లే కాదు, ప్రత్యర్థి జట్టు ఆటగాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి వాళ్ళని పలకరించి వాళ్ళు కనుక పర్ఫార్మెన్స్ బాగా చేస్తే వాళ్ళకి ప్రశంసలు అందించి వాళ్ళతో ఎంతో హ్యాపీగా మాట్లాడి వస్తుంది. ఇక శ్రేయస్ అయ్యర్ అంటే ప్రీతి జింటాకు చాలా ఇష్టం. ఎందుకంటే 10 ఏళ్ల తర్వాత పంజాబ్ కింగ్స్ ను శ్రేయస్ అయ్యర్ ఇక ప్లే ఆఫ్ కు తీసుకువెళ్ళాడు. అందుకనే చాలా ఇష్టం అనమాట. కానీ నిన్న మ్యాచ్ జరిగిన తర్వాత శ్రేయస్ అయ్యర్ చాలా ఎమోషనల్ అయిపోయాడు. కళ్ళెంబట నీళ్లు పెట్టుకుంటున్నాడు. ఆ సమయంలో ప్రీతి జింటా అక్కడికి వచ్చి, ఎందుకు నువ్వు బాధపడుతున్నావు, ఇంకొక అవకాశం మనకి ఉంది కదా, అయినా నువ్వు ఒక్కడివే తప్పు చేయలేదు, కరెక్టే, నువ్వు తప్పుడు షాట్ ఆడి బహుశా వికెట్ చేజార్చుకున్నావు, నువ్వు క్రీజ్లో ఉండుంటే బాగుండేది, కానీ నువ్వు ఇంకా ఇంకా నిరూపించేసుకోవాల్సిన విషయం ఉంది, మనకి ఈ క్వాలిఫైయర్ 2 మ్యాచ్ ఉంది, అక్కడే మనందరం జట్టుగా చాలా అద్భుతంగా రాణించి గెలవాలి, గెలిచి తీరాలి అంటూ Punjab Kings franchise owner Preity Zinta Shreyas అయ్యర్ను కొద్దిగా సపోర్ట్ చేసింది. దాంతో అప్పటి వరకు ఎమోషనల్గా ఉన్న శ్రేయస్ అయ్యర్ కొద్దిగా నవ్వు తెచ్చుకుని ముఖం మీద తిరిగి మళ్ళీ అందరితో మాట్లాడటం ప్రారంభించాడు.